అందరికీ నమస్కారం. ప్రధాని నరేంద్ర Modi Rajasthanలోని బికనీర్ ప్రాంతానికి చేరుకుని అక్కడ ప్రజలతో మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ని మామూలుగా కాదు, అతి తీవ్రమైనటువంటి స్వరంతో హెచ్చరించారు. ఆయన ఏం మాట్లాడారు అంటే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన పాయింట్స్, ఆపరేషన్ సింధూర్ అది భగ్గుమంటే దాని ఫలితం ఎలా ఉంటుందో అందరూ చూశారు. ఏప్రిల్ ఇరవై రెండున ఉగ్రదాడికి ప్రతిగా ఇరవై రెండు నిమిషాల్లో ఉగ్రస్థావరాలను ధ్వంసం చేశాం. ఉగ్రమోకలను మట్టిలో కలిపేశాం. నా సిరల్లో రక్తం కాదు, సింధూరం ప్రవహిస్తోంది. పాక్లోని రహీం యార్ ఖాన్ ఎయిర్ బేస్ ఐసీయూలో ఉంది. అణు బెదిరింపులకు భారత్ ఇక ఏమాత్రం భయపడదు. పాక్తో ఎలాంటి వాణిజ్యము చర్చలు ఉండవు. మళ్ళీ చెప్తున్నా, పాక్తో ఎలాంటి వాణిజ్యము చర్చలు ఉండవు. చర్చల మాట అంటూ వస్తే అది పాక్ ఆక్రమిత కశ్మీర్ గురించే. ఉగ్రదాడి జరిగితే పాక్ ఆర్మీ, ఆర్థిక వ్యవస్థ భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే. మళ్ళీ ఇంకోసారి ఉగ్రదాడి జరిగితే భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే. మన దేశానికి న్యాయంగా చెందాల్సినటువంటి నీరు ఇక పాకిస్తాన్కి ప్రవహించదు. భారత ప్రజల జోలికి వస్తే గట్టి గుణపాఠం తప్పదు. అలాగే భారత్ను అభివృద్ధి చెందినటువంటి దేశంగా మార్చేందుకు మౌలిక సదుపాయాల కల్పన కోసం భారీ కృషి జరుగుతోంది. పదకొండేళ్లుగా అవిశ్రాంతంగా ఆ దిశగా పనిచేస్తూ ఉన్నాం. భారత రైలు నెట్వర్క్ ఆధునీకరిస్తూ ఉన్నాం. వేగం పురోగతికి వందే భారత్, అమృత్ భారత్, నమో భారత్ రైళ్లు ప్రతీకలు. ఇలా కొన్ని కీలకమైన అంశాల్ని ప్రస్తావించి సుదీర్ఘంగా ప్రసంగించారు నరేంద్ర Modi. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే పాక్ని ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు, ఎందుకంటే అవి కేవలం రాజకీయపరమైన వ్యాఖ్యలు కావు, ఈ దేశానికి చెందిన ఆత్మగౌరవ వాక్కులు, పాకిస్తాన్కి తీవ్రమైన హెచ్చరికలు. ఇప్పుడు కూడా కొంతమంది ఆ ట్రంప్ కింద Modi, లేకపోతే అమెరికాకి భయపడిన భారత్ అని చెబుతూ ఉంటారు. సిగ్గు, శరం, మానం, మర్యాద అలాంటివి ఏమీ లేకుండా కేవలం ద్వేషం అనే భావజాలం నుంచి పుట్టుకొచ్చినటువంటి రాతలు, కోతలు అవి. ఏది విమర్శ, ఏది దేశ వ్యతిరేకపు కోత అర్థం కానటువంటి ఈ మూక ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. Modi వ్యాఖ్యలపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.